Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two.
Hi guys,
ఇది మా Sunday routine vlog అన్నమాట.
welcome back to కుత్తు కుత్తు కాదు, welcome
ఇది ఇదైతే ఇప్పుడు తీసిన క్లిక్ అయితే ఆఫ్టర్నూన్.
welcome
ఆద్య ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి.
say welcome welcome back to Aadya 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 Anu Aadya vlogs twenty twenty two. అట్లా చేస్తారా? బ్యాడ్ గర్ల్ అంటారు, bad girl, bad. Hi guys,
అసలు నోట్లో చేతే పెట్టదు, బట్ రీసెంట్గా అలవాటు చేసుకుంది గోర్లు కొరకడం.
welcome back to
మా చెల్లెని చూసి ఆద్య కూడా అలవాటు చేసుకుంది.
చే తీసేసాను. Hi guys,
మార్నింగ్ Morning అయితే ఆద్య బాతింగ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత నేను టీవీ పెట్టినా అన్నమాట.
welcome.
టీవీ పెట్టి ఇట్లా ఆద్యను కూర్చోబెట్టిన చైర్లో చైర్లో కూర్చోబెడితే తను నేను కెమెరాలో రికార్డ్ చేస్తున్నాను తెలిసి హాయ్ చెప్తున్నది. అటు టీవీ చూస్తుంది, ఇటు వాటర్ తాగుతుంది. మార్నింగ్ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసింది. ఫోన్ అలవాటు లేదు కానీ టీవీ అయితే కొంచెం అలవాటు ఎక్కువగానే ఉంది. మరీ ఎక్కువ అని చెప్పాను కానీ చూస్తుంది. లేచిందంటే చాలు తినేటప్పుడు అయితే ఖచ్చితంగా కోకోమెలన్ రైమ్స్ కానీ ఆ బెబేఫిన్ రైమ్స్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటుంది అన్నమాట. అవి చూ చూడడం ఏందో కానీ నాకైతే ఊరికే నోటెడ్ అయిపోయినాయి ఆ రైమ్స్ అయితే. అదికైతే మార్నింగ్ మిల్క్ అండ్ చపాతీ తినబెట్టిన తర్వాత కాసేపు అయ్యాక ఒక బాయిల్డ్ ఎగ్ అయితే ఇచ్చిన. ఇచ్చిన తర్వాత ఇట్లా కూర్చోబెట్టి ఆడిపిస్తున్నాను అనమాట. ఆ తర్వాత నేనైతే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా, పోహా ప్రిపేర్ చేస్తున్నా అనమాట. ఆ పోహా మాకు ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదే. ఈరోజు నాకైతే ఈ పోహా చాలా ఇష్టం, అందుకే ఎప్పుడు చేస్తూ ఉంటా ఇంట్లో. ఈ పోహా థిక్ పోహా చాలా ఇష్టం. దాంతోపాటు లైట్ పోహాతో కూడా తడటుకులు చేస్తారు, అది ఇంకా చాలా ఇష్టం అన్నమాట. ఆద్య కథం నేను వంట చేస్తున్నా కదా వచ్చి ఏడుస్తుంది ఎత్తుకోమని. సో తప్పదు, కొన్నిసార్లు ఎత్తుకొని కూడా వంట చేయాలి. చాలాసార్లు అయితే ఎత్తుకొని కూడా అటు ఫుడ్ వీడియోస్ తీసుకుంటూ నేను చాలా ఇబ్బంది పడుతూ ఉంటా. బట్ తప్పదు కదా పిల్లలు ఉన్నాక. ఇటు ఆద్యను ఎత్తుకున్నా అండ్ ఇటు సైడ్ అయితే స్టవ్ పైన పోహా అయితే రెడీ అయిపోయింది. లాస్ట్గా లైట్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నా. ఏందో ఈరోజు స్పెషల్ నాకైతే అర్థం కాలేదు కానీ మా ఇంట్లో చాలా టేస్టీగా అయింది ఈ పోహా అయితే. ఎప్పుడు కానంత టేస్టీగా అనిపించింది, చాలా బాగా నచ్చింది. ఇంకా తిందామని చెప్పేసి కూర్చున్నాము. ఇక్కడ ఆద్య ప్లేట్ పెడితే చాలు కథం అందులోకెళ్ళి తీసుకుంటా ఇంట్లో వేస్తున్నది. ఫుల్ సతాయిస్తుంది, ఆమెకే కావాలంటది, ఏమేమో చేస్తుంది, అసలు తినదు పోదు. స్టార్టింగ్ ఒక బుక్క పెట్టుకుంటుంది, ఆ బుక్క పెట్టుకున్నదంటే టేస్ట్ తెలిసిపోతుంది కదా, అస్సలు చూడదు, ఇంకా తినదు కూడా దాన్ని. బట్ తను కింద పారేసుకుంటూ అట్లా ఇట్లా చేసుకుంటూ అయితే ఖచ్చితంగా ఆడుతుంది.
అసలు బిగ్గెస్ట్ జాబ్ అంటే ఇదే, పిల్లలకి తినబెట్టడము, ఇదంతా వాళ్ళకి చేయడము చాలా కష్టం అసలు వీళ్ళతోని. అందులో చేసిన కదా, మళ్ళీ టీవీ చూసుకుంటే అందులో సాంగ్ వస్తుందని ఇటు డ్యాన్స్ కూడా చేస్తున్నది. అటు టీవీ మీద కాన్సన్ట్రేషన్, ఇటు ప్లేట్ పైన, ఇటు స్పూన్తో పాడేయడము అన్నీ చేస్తున్నది. అసలు తినదు పోదు, ఏదో జస్ట్ అట్లా లుక్ ఇస్తుంది అనమాట, తిన్నట్టు చేసినట్టు, అమ్మో ఎంత తింటావు అన్నట్టు యాక్ట్ చేస్తుంది. అసలు తిండి తినది, ఏం తినది పిల్ల. చెంచాతో ఆడుతున్నది, మస్తు ఆడుతుంది కానీ తినది. ఇప్పుడు ఒక బుక్క పెట్టుకుందా అంతే ఇక. ఇక తర్వాత టేస్ట్ తెలిసింది కదా, కొంచెం కారం కారం వచ్చింది, ఇక తింటలేదు. ఎన్నిసార్లు ఇట్లా పెట్టినా కూడా అస్సలు తినలేదు. ఇంకా మొత్తం కింద పడేసుకుంటూ ఆడింది. చూడండి ఎంత ఎట్లా ఫోర్సబుల్గా ఆపేస్తుందో నన్ను, అస్సలు తిననే తినదు. ఇక నేను ఆమె అట్లా ఆడుకొని చెప్పేసి వదిలేసిన నేను. నాది నేనైతే బ్రేక్ఫాస్ట్ తిన్నా. తిన్న తర్వాత ఆమె పెట్టింది ఎంత, ఆ పాడేసింది ఎంత ఉందో ఒకసారి చూడండి. నేను పెట్టింది కొద్దిగా మొత్తం పాడేసేసింది. అండ్ నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, కాసేపు అయిన తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా రైస్ చేసినాను and tomato curry. Sunday special ఏం లేదు, నాకు కొంచెం టూత్ ఏక్ ఉంది, ఏం తినట్లేదు నాన్ వెజ్, అందుకని చెప్పేసి తినాలని కూడా లేదు.
ఆద్య
తను ఇంకా పడుకోవట్లని చెప్పేసి ఈ ముచ్చట్లు అయితే పెడుతున్నాము.
తిన్నావా?
సో వ్లాగ్ మొత్తం చూసేయండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి.
ఏం కర్రీ? చికెనా? చికెన్ కాదు మనది,
పప్పు
పప్పు కూడా కాదు, టొమాటో. పొటాటో కాదురా, టొమాటో. ఆద్య మంకీ అనరా,
మనీ
మన్నీ కాదు monkey.
మా
Key right, very good. Aadya ఎందుకు అరుస్తున్నావు? Why you are shouting?
Mummy.
ఓయ్ ఏంటి?
Hey.
ఏమైంది?
అట్లా చేయొద్దు. తీయో. అదే స్కూల్కి వెళ్తావా? స్కూల్కి వెళ్తావా? వెళ్తావా స్కూల్కి? వెళ్తావా? వెళ్తావా లేదా?
Eight.
Aadya,
Ada.
ఆమ్ తింటావా?
Eight.
ఎందుకు? ఎప్పుడు అడిగినా ఆమ్ తినా అంటది. ఏం తినదు అసలు, అస్సలు తినదు, ఏం తినది. తింటావా లేదా? ఆమ్ తింటావా? ఆమ్ తింటావా?
Good.
ఎందుకు? బజ్జో మరి, బజ్జో, నిద్రపో. Close your eyes. Okay, bye చెప్పేసి. Bye bye,
Bye bye.
good night,
Okay.
bye bye చెప్పు, మంచి చెప్పు. బాయ్ బాయ్ గాయస్ అని చెప్పు. Bye guys,
Bye bye.
bye. Flying kiss ఇచ్చేసి లవ్ you all Anu.
Eight.
Full నిద్ర వస్తుంది, బట్ కంట్రోల్ చేసుకుంటా ఆట ఆడుతుంది. So that's all for today. Thank you for watching. Bye bye.